ఈ బీఆర్ఎస్ మేళగాలంతా మేడిగడ్డకు పోయారు, చలో మేడిగడ్డ అని. ఎటు దిక్కు లేకుంటే ఏదో గాయ గాయ మొత్తుకోవాలి కదా. ఇప్పుడు అవతలోళ్ళు ఏమో మేడిగడ్డ ఆగం చేసినారు ఆయన, కాళేశ్వరం పేరుతోటి లక్ష ఇరవై కోట్ల లక్ష యాభై వేల కోట్ల సర్వనాశనం చేసినారు, కమిషన్లు మింగినరు, సర్వ రాష్ట్రం మళ్ళీ వందేళ్ల వరకు కోలుకోకుండా చేసిపోయినారని వీళ్ళు మొత్తుకుంటున్నారు. ఆ ప్రజల్లోకి ఆ ఎవిడెన్స్ కూడా వస్తుంది. ఈ పరిస్థితులల్లో ఇక దెబ్బలు తిన్నోడు తిననోడు ఇద్దరు గాయగాయ అనాలి. ఇప్పుడు దొంగే బయటికి వచ్చి గాయ గాయ చేస్తున్నాడు. మేడిగడ్డ చలో అని పెట్టుకున్నారు ఈ కేటీఆర్ బ్యాచ్, డ్రామా బ్యాచ్ పెట్టుకున్నారు. ఇక పోయి ఆడ మేడిగడ్డ అంటున్నారు. ఇది చూస్తుంటే ఈ రెండు మూడు రోజుల నుంచి డ్రామా చూస్తుంటే కిల్ల కిల్ల నవ్వుకుంటున్నారు జనం. ఏమో ఏం పుట్టిందిరా వీళ్ళు, ఇంతైనా వీళ్ళకి సిగ్గులజ్జ లేకుండా అయిపోయింది. అవ్వాల మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టులు కట్టినాడు, దాని మీద ఆరోపణలు వచ్చినాడు, చూసొద్దాంపా అంటే జర్నలిస్ట్ని కూడా పోనీయలే. దరిదాపులకు ఎవడన్నా పోతా అంటే మధ్యనే పోలీసు వాళ్ళని పెట్టి అరెస్టులు చేపించి పంపించారు. అంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఎవరిని సూచించలేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళ నమస్తే తెలంగాణ పత్రికలలో టీ న్యూస్లో వచ్చింది, వాళ్ళు చెప్పిందే వినాలి, చదవాలి, చప్పట్లు కొట్టాలి. ఇది వాళ్ళు ఉన్న పరిస్థితి. ఇవాళ వీళ్ళు కింద పడ్డారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వీళ్ళ అవినీతి మొత్తం బయటకు వస్తున్నది, వీళ్ళ అక్రమాలు మొత్తం బయటకు వస్తున్నది, వీళ్ళ నిజాయితీ మొత్తం బయటకు వస్తున్నది. ఇప్పుడు మూసుకొని కూసోకుండా మళ్ళా చలో మేడిగడ్డ అనిపోయింది. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు కూలి ఇప్పుడు ఆగం చేసిన ప్రాజెక్ట్ కాడ ఈయన ఏం చేస్తాడు? అలా అయ్యా అన్నట్టు అంటే బొందలగడ్డలో పోయి ఏడవడమే, ఏడుసుడు తప్పేమనుందా? అవాలనేమో రానియలేదు, ఇవాళనేమో ఆ బొందలగడ్డ దగ్గరికి పోయి ఏడుస్తాడట. ఇదేమో న్యాయం ఉందా? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని ఆరోపణలు చేస్తుంది, దాని మీద అధికార యంత్రాంగమే కొన్ని ఆ డేటా ఇస్తున్నది, అది పబ్లిక్లో చర్చకు వస్తున్నది. వీళ్ళంతా నియతి పరులు అయితే పబ్లిక్ నుంచి వచ్చే క్వశ్చన్స్కి వీళ్ళు జవాబు చెప్పాలి. అయ్యా మేము ఇటువంటి పర్మిషన్లు తీసుకున్నాం కేంద్ర ప్రభుత్వం నుంచి, దీని మీద డీటెయిల్ రిపోర్ట్స్ ఉన్నాయి, దీనికి వాటర్ సోర్స్ ఉంది, దీని engineering perfect, planning perfect, designing perfect, quality బాగుంది, మేము కాంట్రాక్ట్లలో ఎటువంటి అవినీతికి తావీయలేదు, చాలా నిజాయితీగా చేసినాం, kcr ఉద్యమ సమయంలో అన్నట్టు కడుపు కట్టుకున్నాం, ఉపవాసం ఉన్నాం, ఇప్పుడు ఏదో ఇప్పుడు ఉన్నామో ఉపవాసం ఉన్నామో ఏమో తిన్నామో అని చెప్తాడు కదా, అవన్నీ తిని మొత్తం మేము కాళేశ్వరానికి మా చెమట రక్తం దారబోసినామని చెప్పాలి. అవి చెప్పకుండా ఏ డీటెయిల్స్ ఇవ్వరు. దానికి పర్మిషన్ లేదు, ఓ ప్లాన్ లేదు, పద్ధతి లేదు, పిచ్చోనికి రాయి దొరికినట్టు పోయి ఆడ కాళేశ్వరం అనేది కట్టారు. ఆ డీటెయిల్స్ పబ్లిక్లో అయిన ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి. కేటీఆర్ చాలా అన్ని భాషలలో మాట్లాడతారుగా, అదే టీ న్యూస్లో కూర్చుంటామని ఇప్పుడున్న పని ఏముంది, పీకేదేముంది, టీ న్యూస్లో కూర్చొని పన్నెండు గంటలు మాట్లాడాలి. దాని డీటెయిల్ రిపోర్ట్ దగ్గర నుంచి, దాని ప్లానింగ్ దగ్గర నుంచి, దాని ఇప్పుడు పిల్లర్లు క్రాక్స్ వచ్చిన దాకా, ఒకవేళ ఆ క్రాక్స్ వచ్చినాయి, పగుళ్ళు వచ్చినాయి, అది ఎట్లా చేయాలనేది కూడా సలహాలు ఇస్తామని ఎవడొద్దంటుండు. అలా నా వాళ్ళ నాయనేమో ఇక్కడ నల్గొండ మీటింగ్ పెట్టి నన్ను అడిగితే నేను చెప్పనా అంటు, నువ్వు ఏడ ఉన్నావని అడుగుదామంటే అసెంబ్లీకి పోవైతివి, తలుపులు పెట్టుకొని ఇంట్లో పండుకుంటివి, నల్గొండకు వచ్చి వదిలిపోతుంది. ఇప్పుడు ఓడిపోయిన ఆయన నువ్వు ఆగం చేసిన వాడు పోయి ఎవడన్నా సలహా అడుగుతాడా? ఇంకా వీళ్ళ ఇటువంటి లత్కోరు మాటలు ఉంటాయి. అయ్యా కొడుకులు ఓను ముట్లం కూడా ఊడిపడ్డాడు, ఇటువంటి బేవకూపు మాటలు మాట్లాడుకుంటూ వస్తాడు. ఇప్పుడు మేడిగడ్డ పోయి అంటే పీక్తారట, ఏం పీక్తారు? చేసిన లంగ పనికి ఇంట్లో నోరు మూసుకొని కూర్చోక మేడిగడ్డకు పోయి ఇంకా గాయగా చేస్తున్నారు. జనం అయితే ఇది అనుకుంటున్నారు.